హలో,
హలో,
ఎందుకు నువ్వు మా టీఆర్ఎస్ పార్టీ మీద ఇంత విషయం కక్కుతారు మీరు? అరే ఓడిపోయినా కూడా వదిలేదా అరే భయ్, నాకు అర్థం కాదు.
అన్న
మీరు
కాదన్న, పది సార్లు ఫోన్ చేసిన అంత అర్జెంట్ ఏందన్నా?
అర్జెంట్ ఏంటంటే నువ్వు మాట్లాడే మాటలకు మాకు కోపం వస్తుంది. రైతు బంధు పడలేదు,
నేనేం మాట్లాడినా?
నువ్వు సపోర్ట్ ఇచ్చినావు కదా, పై కదా ఆరేడు పోయారు కదా మీరు. నువ్వు తొలి వెలుగు రఘువాడు, దొంగ మల్లిగాడు, మీరు అందరు దిగిపోయిన సంగతి తెలియదా మాకు? మేము అంత పిచ్చోళ్ళం అనుకుంటున్నాం రైతులము. రైతులను చెప్తాను కొడతారా మీరు? ఇవన్నీ నీతో అడుగుదామని చెప్పేసి మాట్లాడదామని ఫోన్ చేస్తాము.
సరే, ఏదైనా ఉంటే ఇప్పుడే చెప్పన్నా, నాకు ఏదో పనిలో ఉంటాను. మీరు మళ్ళీ ఇష్టం వచ్చినప్పుడు చేసి ఫోన్ లేకపోతే మళ్ళీ.
అనవసరంగా మీరెందుకు తిట్లు తింటారు మధ్యలో ఉండి, నాకు అర్థం కాదు. ఏదో ఒకటి విషయం కక్కుతూ ఉంటారు. brs పార్టీ మీద కానీ, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద కానీ ఏ నా కుక్క కొడుకు మాట్లాడినా ఇంటికొచ్చి మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ ఇంటికి వచ్చి ఇల్లును కాలబెడతాం. కుళ్ళ చెప్తున్నా నేను, ఒక brs కార్యకర్తగా చెప్తున్నా, నేను brs కార్యకర్తగా చెప్తున్నా, మరీ మరీ రికార్డ్ చేసుకో అవసరం అయితే. నేను ఉండేది కూడా హైదరాబాదులోనే,
ఎక్కడ హైదరాబాద్?
నువ్వు ఉండేది హైదరాబాదులోనే. నేను ఎర్రగడ్డ బోరబండ,
ఆ, ఆ,
బోరబండ గుర్తుపెట్టుకో.
ఆ.
ఎందుకంటే నీతో కొట్లాట కాదు, నీది నీది నాది గిట్ట పంచాయతీ కాదు. నువ్వు ఒక పార్టీలో, నేను ఒక పార్టీలో, నువ్వు congress తొత్తు తొత్తులుగా ఉన్నారు, ఉండండి, జోకండి. ఇంకా రేవంత్ రెడ్డిని జోకండి, మాకు మాకు బాధ లేదు. కానీ రైతుల విషయంలో మాత్రం ఏదైనా తప్పు జరిగితే మాత్రము మీ ఎన్ని యూట్యూబ్ ఛానల్కు అంత డబ్బులు పెట్టిస్తాం రా బాబు. ఇంకా ఇరవై ముప్పై యూట్యూబ్ ఛానళ్ళు మాకు దిగుతున్నాయి. ఈ ఎంపీ ఎలక్షన్ల కల్లా కూడా మేము కూడా మీ రేవంత్, అర్థమైందా? మాకు కూడా ఉన్నాయి, మేము కూడా చదువుకున్నాం. మేము చదువుకోలేదని కాదు, మాట్లాడే ప్రతి మాట నీ మీద దాడి జరిగితే నీ వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడాలి తప్ప పార్టీ ఏం చేసింది నీకు?
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నీ మీద దాడి ఎవరు చేసిండు? ఎవడు ఎత్తుకపోయి నిన్ను? ఎవరు కొట్టిండు నిన్ను? కేసీఆర్ కేసీఆర్ కొట్టిండా నిన్ను ఎత్తుకపోయి? అన్నా నా మీద దాడి జరిగింది కాబట్టి నేను brs వ్యతిరేకము. రేవంత్ రెడ్డి ఎంతమందిని కొట్టినా నీకు తెలుసా? ఎంతమందిని చంపినా నీకు తెలుసా? మరి వాడిని అనవు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆడొక మాట్లాడే కనీసం ఒక ఇంగ్లీష్ అక్షరాలు రావు, వాడు చెప్తుని కొడతా అంటాడు. వీడు మరి దొంగ మల్లి గారు పది రూపాయలు అన్న చాయ్ పైసలు అన్న, మీరు బిచ్చం వేసినట్టు చాయ్ పైసలు వేయండి అన్న, మీ కాలు మొక్కుతా అంటాడు. తెల్లారి మళ్ళా మొన్న వీడియోలో చూస్తే లేటెస్ట్గా అరే వంద రూపాయలు ఎవరు నన్ను అడిగితే సిగ్గుపోతుంది రా భయ్, అడగకుండి ఎంత సిగ్గు అనిపిస్తుంది రా భయ్ అని మాట్లాడతాడు వాడు.
వాడికి మన సిగ్గుందా? కనీసం నీ దోస్తు కావచ్చు వాడు.
నే-
వా ఇది లైవ్, ఒకవేళ లైవ్లో నువ్వు ఉంటే రేపు మార్నింగ్ అయినా సరే ఇది వెయ్యి ఆడు సినిమా మళ్ళీ కూడా వినాలి. వాడు ఛాయ్ వేయండి అన్న, ఆయన మొత్తం ముఖం పెట్టుకొని మాట్లాడితే రెండు వేల రూపాయలు వేసినాం తెలుసా? రెండు వేల రూపాయలు నేను వేసినాం నా అకౌంట్లో నుంచి. ఆడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో లేవటప్పుడు అరే మంచోడు కదా అన్నట్టు దొంగ వాడు. వాడొకడు, వాడి కిరణ్ గడ వాడు ఒకడు పొడుగుంటాడు, వాడొకడు, ఆడొకడు ఆకులూరు మురళిగాడు ఒకడు, ఆ తొలి వేలు రగ్గాడు ఒకడు. బాగా జమాయి ఎక్కిన జమాయి మీరు అందరు మోపు. ఆ జర్నలిస్ట్ జర్నలిస్ట్ శంకరు, ఆ రేవంత్, ఇది మన రంజిత్, నిజంగా చెప్తున్నా వాళ్ళు తిట్టినప్పుడు ప్రతిపక్షం జర్నలిజం ఎప్పుడు కూడా ప్రతిపక్షమే, విపక్షం ఉండదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నావు కదా, యూట్యూబ్ ఛానల్ ఎక్కడ జర్నలిజం ఎక్కడ ఉంటుంది? ప్రశ్నించే తత్వం ఉంటుందా, లేదంటే జోకుడి మీద ఉంటుందా? వంకాయలు రేవంత్ నేను అభ్యంతరం లేదు, కానీ మా పార్టీ అధ్యక్షుడిని కానీ ఇంకా ఎవరి కార్యకర్తనైనా సరే కార్యకర్తనైనా సరే మాట్లాడితే జయపాలన్నా, నేను అన్నాను మాట్లాడుతున్నా, మంచి చెప్తున్నా, వాళ్ళ ఎవరైతే అంటారో వాళ్ళ ఇంటికి వచ్చి కొడతాం, ఇంటికి వచ్చి కొడతాము. ఏ పోలీసు బందోబస్తు పెడతావా, లేదంటే ఇప్పుడు పోలీసులు పంపిస్తా పంపి బొరబ బస్ స్టాండ్ పంక దగ్గరనే ఉన్నా
ఏం పేరు మీ పేరు?
పది మంది. నా ఎవరు? నా పేరు నవీన్.
నవీనా?
నవీన్ నవీన్ గౌడ్ నవీన్ గౌడ్.
ఏం పని చేస్తారు మీరు? ఏం పని చేస్తారు? ఏం పని చేస్తారు మీరు?
నేనా చదువుకుంటానా
ఆ, అదే ఏం చదువుతున్నావు?
డిగ్రీ.
డిగ్రీలో ఏది ఏ గ్రూపు?
ఏముంది మరి,
డిగ్రీలో ఏ గ్రూప్ అంటున్నా?
ఏదో ఒక గ్రూప్ ఉంటుంది,
ఏదో ఒక గ్రూప్ అంటే నువ్వు చదువుతున్న గ్రూప్ మీకు తెలియదా?
ఎందుకు తెలియదు? అన్నీ తెలుసు.
ఏ ఏ
చెప్పాలని ఉందా ఇప్పుడు?
ఆ,
చెప్పినా కదా, నైన్టీ నెంబర్ చెప్తా రాసుకో. నా చదివేందుకు?
ఆ, జస్ట్ అడుగుతున్నా నేను, ఏం చదువుతున్నా?
బైపీసీ
బైపీసీ డిగ్రీలో ఉండదు కదా, ఇంటర్మీడియట్లో ఉంటుంది కదా.
కదా, ఇంటర్మీడియట్ ఉంటుంది కదా, డిగ్రీలు ఏముంటాయి నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు?
ఉం. డిగ్రీలో ఏ గ్రూప్ అని నిజం చెప్పన్నా అడుగుతున్నా.
బీటెక్ చేస్తున్నానా?
బీటెకా? బీటెక్ ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్ చేస్తున్నా.
ఇంజనీరింగ్ ఏ గ్రూపు?
ఏది నువ్వు నా నేను మాట్లాడి చేసినా నువ్వు మాట్లాడి చేసినావా?
అడుగుతున్నాను అంటే ఇప్పుడు ఎవరు
నేను నేను ఏదైనా చదువుకోవచ్చా భయ్? నేను చదువుకుంటున్నా చదువుకుంటున్నా పని చేసిన.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక్క నిమిషం అన్న, నవీన్ నవీన్ నీ అసలు కాదు.
నేను అడిగేది ఒక్కటే మాట, నేను విను విను నువ్వు brs మీద విషయం కక్కాలంటే విను అన్నా, వినన్నా విను, నువ్వు విను, నేను మాట్లాడతా.
ఆ,
brs మీద విషయం కక్కాలంటే మా కాలి గోటు కూడా మీరు సరిపోరు, కుల్ల చెప్తున్నా.
ఆ.
ఏదో మొన్న ఏదో అడ్డిమారి గుడ్డు షాట్ల గుడ్డెడు కొడితే ఆ రాయి తగిలినట్టు ఏదో అధికారంలోకి వచ్చినామని అహంకారంతో మాట్లాడితే మిమ్మల్ని నువ్వు ఎక్కడ అక్కడనే బొంద యాభై ఫీట్ల బొంద తవ్వి జేసీబీలతో నీ అన్న బాధ పెడతాం, గుర్తుపెట్టుకో. ఇది టీఆర్ఎస్ సైన్యం ఉత్తర ఆషామాష కాలేదు.
మరి ఇప్పుడు ఇప్పుడు
ఉద్యమ ఉద్యమంలో దెబ్బలు తిన్న మేము.
కాదన్నా, ఇప్పుడు సీఎం
నువ్వు ఉండొచ్చు ఉద్యమంలో, నువ్వు కూడా ఉండొచ్చు. మేము ఎక్కడ అక్కడ అన్ని సకల జనులు చేస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము. కనీసం ఇద్దరు పిల్లలు చనిపోయారు, వాళ్ళ మీద మాట్లాడమేమ్రా అని నాకన్నా పెద్దవి కావచ్చు నువ్వు, కానీ ఇద్దరు ఆడపిల్లలను వాళ్ళ పంటి గోట్లు పడ్డాయి.
నీ ఏజ్ ఎంత?
టీచర్ రేప్ చేసిండా లేకపోతే ఎవరు రేప్ చేసిర్రా? దానికి ఆ మాట మాట్లాడేందుకురా? ఎప్పుడు చూసినా బీఆర్ఎస్లో ఆ కల్వకుంట్ల కుటుంబం మీద, అరే ఓడిపోయినా కూడా వాళ్ళ కుటుంబం మీద వాడు ఏడుస్తారు. మీకేమైనా బుద్ధులు ఉన్నాయా? కనీసం మీరు జర్నలిస్టులా లేకపోతే ఎవరన్నా చెప్తే నేర్చుకోరు? ఎవర్రా మీకు చదువు చెప్పిండు? నీది ఏ బ్యాచ్ నాకు అర్థం కాదు. నేను టూ థౌజండ్లో నేను టెన్త్ రా నాయన, టూ థౌజండ్లో నాది టెన్త్.
ఆ,
నువ్వు నాకన్నా నాకన్నా జూనియరు నువ్వు, అర్థమవుతుందా నీకు?
మరి అప్పుడు ఆ,
నీది ఏది? నీ నువ్వు నువ్వు ఒక నిమిషం ఆగు. నీ నీ టెన్త్ ఎప్పుడు?
కాదన్నా, ఇప్పుడు టూ థౌసండ్
నీ టెన్త్ ఎప్పుడు రా భయ్? అదే అన్న అని చెప్పినా ఇప్పటిదాకా భయ్ అంటున్నా. ఇప్పుడు నీ టెన్త్ ఎప్పుడు?
నా టెన్త్ ఎప్పుడో చెప్తా కానీ అన్న, నా టెన్త్ చెప్తా కానీ ఒక్క నిమిషం.
నీ ఇంటర్ ఎప్పుడు?
మీరు ఇప్పుడు టూ థౌజండ్ లో టెన్త్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో డిగ్రీ ఎందుకు చేస్తుర్రు? ఓసారి డిగ్రీ
అని నేను చెప్పిన, నువ్వు అడిగిన దానికి నేను సోది చెప్పిన.
ఆ, దీనికి ఆన్సర్ చెప్పు. బి బి ఇప్పుడు ఇరవై ఇరవై కాదన్న, ఇరవై నాలుగేళ్ళ ఇరవై నాలుగేళ్ళ తర్వాత ఆ,
అరే నేను నీకు కావాలి చెప్పినా బాబు, అబద్ధం చెప్పినా, అర్థమైందా? నేను నేను ఇంటర్ డిస్కంటిన్యూ కుల్ల చెప్తున్నా, ఇంటర్ డిస్కంటిన్యూ అది.
మరి ఇంటర్ డిస్కంటిన్యూ ఒక పిహెచ్డి చేసిన ఒక అన్నతో మాట్లాడాల్సిన
అన్నతో మాట్లాడే మాటలు అంటే తమ్మి నువ్వు కూడా ఒక ఒక లెక్కతో మాట్లాడాలి.
ఆ.
వీళ్ళ మీద ఇవన్నీ సమస్యలు పెట్టుకొని ఏదో పని కట్టుకొని వాడు ఏదో నీ నీ గిట్టును నీ ఒక ఎకరను దోసుకున్నట్టు ఇవేం ప్రచారాలు రా బాయ్? ఎక్కడికి ఏం మోపారు తెలంగాణలో మీరు అందరూ?